ఎన్నో సమాధులు, ఎన్నో సమాధులు కట్టినవి కొన్ని, కట్టకుండానే విడిచిపెట్టినవి మరికొన్ని. భార్య ఏడుపులు, పిల్లల ఏడుపులు. భార్యకు భవిష్యత్ ఏంటో అర్థం కావట్లేదు. నా భర్త చనిపోయాడు, నేను ఎలా బ్రతకాలి, నా పిల్లల్ని నేను ఎలా పెంచుకోవాలన్న ఆవేదన కళ్ళల్లో నుంచి నీరు ప్రవహిస్తూనే ఉంది. ప్రేమన వారులారా, పిల్లలు మా అమ్మ ఎందుకు ఏడుస్తుందో వారికి అర్థం కాలేదు. మా అమ్మ ఏడుస్తుంది కనుక మేము ఏడవాలి అని వాళ్ళు కూడా ఏడుస్తున్నారు. ప్రేమన వారులారా, అలాగే బంధువులందరూ వచ్చిన తర్వాత పెట్టెలో పెట్టిన ఆయనను ఒక్కసారి తీసి చివరి చూపులు చూడండి అనగానే అందరూ చూస్తున్నారు. మళ్ళీ కంటికి ఇక కనిపించడు. అందరూ చూశారా, అందరూ చూశారా అన్న తర్వాత ఇదిగో మళ్ళీ ఆ పెట్టె రాకుండా శీలలు కొట్టేసిన తర్వాత ఆ సమాధిలో పెట్టి భార్యని పిలిచి, అమ్మా మట్టేయమ్మా అన్నారు. ప్రేమన వారలారా, మట్టేయమ్మా. రోజు బ్రతికి సాయంకాలం ఇంటికి కష్టపడి వచ్చిన భర్తకు అదే చేతులతో భోజనం పెట్టేదండి ఆవిడ భార్య. ఏమండి భోజనం పెట్టమంటారా అని కష్టపడొచ్చిన తన భర్తకు రోజు ప్లేట్లో భోజనం పెట్టేది ప్రేమన వారలారా. ఆ రోజు చేతులతో మట్టి వేస్తుంది ప్రేమన వారలారా. జీవితం అంటే ఏదో అనుకుంటున్నాం కానీ ఏమీ లేదయ్యా, లేదు. ఏదో అనుకుంటున్నావు కానీ శాశ్వతంగా నిద్రపోవలసిన చోటు ఈ నేలే, ఈ నేలే. ఇంట్లో పడుకుంటే లేస్తావు, కానీ నువ్వు శాశ్వతంగా నిద్రపోవలసిన చోటు ఈ మట్టే, ఈ మట్టే, ఈ మట్టే. చూసారా, ఏదో అనుకుంటూ వెళ్ళిపోతున్న మానవ జీవితాలు శరవేగంగా వెనక్కి వచ్చి మట్టి పాలవుతున్నాయి. దేవుడు మనుషులను మళ్ళీ మట్టికి మారుస్తున్నాడు. మానవ జీవిత చక్రం వెనక్కి వస్తుంది, వెనక్కి వస్తుంది. నువ్వెంత దూరం ప్రయాణించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని ఎకరాలు కూడబెట్టినా, కట్టిన దాని మీద మళ్ళీ కట్టినా, ఒకరోజు నీకు కట్టేది మాత్రం సమాధి అన్న సంగతి మర్చిపోకు. ఎందుకంటే మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి రావలసిందే. పండిన పంట గోడౌన్కైనా వెళ్ళదేమో కానీ ఇదిగో నువ్వు మాత్రం మట్టిలోనికి చేరాల్సిందే. పండిన పంట గోడౌన్కైనా చేరకుండా నా ఇంట్లోనే పెట్టుకుంటానని నువ్వు అనొచ్చు, కానీ నువ్వు పోతే ఆ మాట నీ వారు అనరయ్యా, అనరమ్మా. నువ్వు వెళ్ళిపోవలసిందే.
అంటే జీవితం వెనక్కి తిరుగుతుందన్నమాట, వెనక్కి తిరుగుతుంది. అందుకే బాగా ఆలోచించండి. తల్లి గర్భంలో నుంచి భూమి మీదకి వచ్చామండి. వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చాం చెప్పండి? వచ్చేటప్పుడు ఏం తీసుకుని వచ్చాం? ఏమీ తీసుకుని రాలేదు. మరలా కూడా వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకుని వెళ్ళము. మొదట ఏం జరిగిందో మళ్ళీ అదే జరుగుతుంది. తల్లి కడుపులో నుంచి పేగు తెంచుకున్నప్పుడు ఏడుపు తప్ప ఈ చేతుల్లో ఏముంది చెప్పండి? ఏమీ లేదు ప్రియమైన వారలారా. నువ్వు ఎలా వచ్చావో అలా వెళ్ళిపోవాలి, ఎలా వచ్చావో అలా వెళ్ళిపోవాలి. యోబు గారు తనకున్న కష్టాలకు నష్టాలకు చెలించిపోయి మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట మీరు చూడగలిగితే యోబు గ్రంథము, దయచేసి మీ బైబిల్ తెరిచి యోబు గ్రంథము మొదటి అధ్యాయంలో రాయబడిన మాటను చూడండి ప్రియమైన వారలారా. యోబు గ్రంథము మొదటి అధ్యాయము, యోబు గ్రంథము మొదటి అధ్యాయము 20, 21 వచనాలు. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై మళ్ళీ వెళ్ళిపోతున్నాను. ఇదిగో నేను ఏమీ తీసుకొని వెళ్ళటం లేదు. జీవిత చక్రం వెనక్కి తిరుగుతుంది. నేను ఎలా వచ్చానో అలానే వెళ్ళిపోతున్నాను అంటున్నాడు ప్రియమైన వారలారా. అర్థమైపోయిందండి యోబు గారికి. ఈ ప్రకృతి చక్రంలో నా జీవిత చక్రం ఏంటో తెలుసా? ఏ నేలలో నుంచి వచ్చానో ఆ నేలలోనికి నేను వెళ్ళిపోవాలి. ఇదిగో ఆ నేల మీద సాష్టాంగపడ్డాడు. ఇదిగో ఇలానే నేను మట్టిలో కలిసిపోవాలి కదా అని ప్రియమైన వారలారా. ఏం తీసుకొచ్చాను, ఏం తీసుకెళ్తున్నాను? ఏమీ లేదు, ఏమీ లేదు ప్రియమైన వారలారా. ఎందుకో బ్రతుకున్నప్పుడే చాలా హడావుడి చేస్తుంటామండి మనం. బ్రతుకున్నప్పుడే ఇది నాది అది నాది అని ఏదో హడావుడి చేస్తుంటాం. ఏది నీది? నీదనుకుంటున్న శరీరమే నీది కాకుండా వెళ్ళిపోయే నీకు ఏముందయ్యా ఈ లోకంలో? ఏముంది ఈ లోకంలో? మట్టి వారమన్న సంగతి నువ్వు మరిచిపోతున్నావు గనుక ఇదిగో ఏమీ తీసుకొని వెళ్ళలేనన్న సంగతి మనకు ఆలోచనలో తట్టటం లేదు గనుక ఏదో అనుకుంటాం ప్రేమన వారలారా. అయినా మనం అనుకున్నవన్నీ జరుగుతున్నాయా? అనుకోవటం వరకే, జరగవలసింది దేవుని నిర్ణయము మాత్రమే.
తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయంలో అదే మాట పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాస్తున్న మాటను కూడా చూడండి. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 7వ వచనం, 6వ అధ్యాయము 7వ వచనం. మనము ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకొని పోలేము. ఏమీ తీసుకొని రాలేదు, ఏమీ తీసుకొని పోలేము. వెనుకట ఏం జరిగిందో మళ్ళీ అదే జరుగుతుంది, మళ్ళీ అదే జరుగుతుంది, మళ్ళీ అదే జరుగుతుంది. ప్రియమైన వారలారా, మళ్ళీ అదే జరుగుతుంది. తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చిన మనల్ని పసితనపు ఛాయలు ఉంటాయండి. పసితనం కూడా మళ్ళీ వస్తుందండి మన జీవితంలోనికి. అంటే మళ్ళీ పసితనం ఎలా వస్తుందని అంటున్నారా? 60-70 సంవత్సరాల తర్వాత మళ్ళీ పసితనపు ఛాయలు వృద్ధులలో మళ్ళీ మనకు కనపడతాయి. ప్రియమైన వారలారా, బాగా మీరు ఆలోచించండి. డాక్టర్ ఏమంటాడంటే ముసలి వాళ్ళను మనకు చూపించి, ఇదిగో ఇతనికి 60-70 సంవత్సరాలు నువ్వు అనుకోకు, ఇదిగో ఇతను కూడా పసివాడుతో, నీ కొడుకుతో, నీ కూతురుతో సమానం అనుకో అమ్మా అంటాడు. ఎందుకు? ముసలితనములో మళ్ళీ పసితనపు ఛాయలు వస్తాయి ప్రియమైన వారలారా. ఏమంటే పుట్టగానే మనకు ఆహారం ఏంటండి? పాలు. ఏమండి ముసలితనంలో కూడా మనకు ఆహారం ఏంటండి? మళ్ళీ అదే పాల దగ్గరకు వచ్చి ఆగిపోతామండి మనం. తినాలని మనకు ఉంటుంది, తింటే అరగదు. మరి డాక్టర్ గారు ఏం తినమంటే పాలు తాగించండి. ఏ పాలు మరిచి నువ్వు ఎదిగావో మళ్ళీ ఆ పాల దగ్గరికే నీ జీవితం వస్తుంది. పాల దగ్గరికే. లేదు నేను బిర్యానీ తింటానంటే వాసన మాత్రమే చూడగలం, ఏం తినగలం? లేదండి తింటానండి అన్నాం అనుకోండి, పుట్టినప్పుడు పళ్ళు లేవు, వచ్చిన పళ్ళు ముసలితనంలో లేవు, ఇంకేందంటావు? ఇంకేందంటావు? అప్పుడు వచ్చాయి, అప్పుడు వచ్చాయి. పళ్ళు లేనప్పుడు పాలే, పళ్ళు మొత్తం ఊడిపోయినప్పుడు కూడా మళ్ళీ పాలే. అందుకే తాతలు నవ్వినప్పుడు, పిల్లలు నవ్వినప్పుడు చూడండి ఒకే రకంగా ఉంటారండి. ఆ పళ్ళు లేకుండా బోసి నవ్వులతో ఉంటారండి. అంటే తాతలో మళ్ళీ పసితనపు ఛాయలు.
పుట్టగానే ఆకాశాన్ని చూస్తామండి మనం. ఎలా పడుకోబెడతారు? ఆకాశాన్ని చూడేటట్టుగానే. చావటానికి ముందు కూడా నీ జీవితం అలానే ఆకాశాన్నే చూస్తుంటాం. ఎందుకు? మంచం మీద లేవలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి, కూర్చోలేని పరిస్థితి. మంచం మీద నిన్నెలా పడుకోబెట్టారంటే, పుట్టిన నిన్ను ఎలా పడుకోబెట్టారో ఆకాశాన్ని చూడమన్నట్టుగానే మళ్ళీ అక్కడికే. పుట్టినప్పుడు నీకు అమ్మ సహాయమో నాన్న సహాయమో కావాలి. ముసలితనములో కూడా ఇంకెవరి సహాయమో కావాలి. నడవాలన్నా వినాలన్నా ఏదైనా ఇంకొకరి సహాయము నీకు కావాలి, ఇంకొకరి సహాయము నీకు కావాలి. పుట్టిన పిల్లలకు ఎక్కువ రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఎప్పుడు రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది తెలుసా? ముసలితనములో ఎక్కువ రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముసలితనములో ఎక్కువ రోగాలు. అదేంటో ఏ రోగం వచ్చినా మనల్ని వచ్చి పలకరించిపోయేటట్టుగా ఉండదండి, వచ్చి మనల్ని తీసుకుని పోయేటట్టే ఉంటదండి. యవన కాలంలో ఉన్నప్పుడు రోగం వచ్చి వెళ్ళిపోతుంది. యవన కాలం కాస్త మళ్ళీ ముసలితనపు పసి ఛాయలు నీలో కనబడుతున్నప్పుడు వచ్చాయి రోగాలు. వెళ్ళటానికి మాత్రం కాదు, అవి మొరాయిస్తుంటాయి. నీతో పాటే మేము వెళ్ళిపోతాం, నిన్ను విడిచి మేము ఉండలేము. డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తుంటాం, డాక్టర్కి అర్థం కాదు ఏ మందులు ఇయ్యాలో. ఎందుకు? ఏ మందులు ఇచ్చినా లాభము లేదు, ఏ మందులు ఇచ్చినా లాభం లేదు. పసితనములో నడవలేని పరిస్థితి, ముసలితనములో కాళ్ళున్నా సహకరించని పరిస్థితి, సహకరించని పరిస్థితి. ఇంకో విషయం చెప్పమంటారా? ఎదిగి నిటారుగా నిలబడ్డ మన జీవితం నెమ్మది నెమ్మదిగా వంగిపోతూ ఆ నేలను చూడాలి.